నమస్తే, welcome to Pragathi Patham. నేను మీ కేవి. కంచె సినిమా అందరూ చూసే ఉంటారు కదా. ఈ సినిమాలో హీరోను వేరే కులానికి చెందిన అమ్మాయి ప్రేమిస్తుంది. అయితే వారిద్దరి ప్రేమతో కులాల మధ్య ఉన్న కంచెను తొలగించాలని భావిస్తారు. అది రియల్ కాబట్టి చివరకు కంచె తెగిపోతుంది. రియల్గా అది సాధ్యమా? అటువంటి కంచెలు నిజ జీవితంలో ఏం సాధించాయంటే చివరికి బాధలు, కన్నీళ్లు, కడుపు కోతలు అందించాయనే చెప్పాలి. దీనికి ఉదాహరణగా కంచె లాంటి ప్రేమలు పుట్టుకొచ్చిన ఆ కంచె తెగక ఎందరో ప్రేమికులు విగత జీవులైపోయారు. మరెందరో యువతి యువకులు తల్లిదండ్రులు తమ పిల్లల జ్ఞాపకాలతో జీవితాన్ని సాగిస్తున్నారు. ఇంతకు కంచె తెగేనా అనే ప్రశ్నకు సమాధానం దొరకని పరిస్థితి నేటి సమాజంలో ఉంది. మరి రెండు మనసులు కలిస్తే ప్రేమ, ఇరు కుటుంబాలు కలిసి అవే మనసులను కలిపితే పెళ్లి. నేటి సమాజంలో జరిగే కొన్ని ఘటనలు చూస్తే ప్రేమ పెళ్లి మధ్య పెద్ద వైరమే సాగుతుందని చెప్పాలి. ఆ వైరం హత్యలకు దారితీసిన పరిస్థితులు కోకొల్లలు. మరి ఇలాంటి దారుణాలకు అహంకారమే కారణమా? కులాలు మతాలు కూడా ఒక కారణమా అంటే కొందరు అవునని అంటారు, మరికొందరు కాదని అంటారు. ప్రేమ వర్సెస్ పెళ్లి మధ్య జరుగుతున్న పోరులో ఎన్నో జీవితాలు బుగ్గిపాలు కాగా మరెన్నో కుటుంబాలకు కడుపు కోత మిగులుస్తున్నాయనే చెప్పాలి. తాజాగా Amrutha Pranay ఘటనకు సంబంధించిన కోర్టు ఇచ్చిన తీర్పు అసలేం చెబుతోంది? ఆ తీర్పు సమాజంలో మార్పు తెస్తోందా అనే ప్రశ్నలు అందరి మదిలోనూ మెదులుతున్నాయి. అమ్మ, నాన్న ఇవి కేవలం రెండు పదాలు కాదు. ఆ స్థానంలో ఉన్న ఎవ్వరైనా తమ బిడ్డలపై ఆప్యాయత, అనురాగాలు పంచి బిడ్డల కోసం పరితపిస్తారు. నేటి సమాజంలో అమ్మ, నాన్న అనే పదాలకు కళంకం తెచ్చే ఘటనలు కూడా అక్కడక్కడ జరుగుతూనే ఉన్నాయి. వాటిని అలా పెడితే తన సంతానానికి తమ కష్టం రాకూడదని భావిస్తారు తల్లిదండ్రులు. కొండ మీద ఉన్న కోతిని కూడా తెచ్చి ఇవ్వమని అడిగినా అలా తెచ్చి ఇచ్చే తల్లిదండ్రులు ఈ కాలంలో ఉన్నారు. అంతేకాదు, కాయా కష్టం చేసి ఇంటికి వచ్చి తమ పిల్లలను చూసి ఆ కష్టాన్ని మర్చిపోయేవారు కూడా ఎంతో మంది ఉన్నారు. బిడ్డలపై ప్రేమ కురిపించడంలో తమకు ఎవ్వరూ లేరు సాటి అనే స్థాయిలో వారు చూపే ప్రేమ చూసి ఆ ప్రేమకే అసూయ పుట్టించేవారు ఉన్నారు. అలాంటి తల్లిదండ్రులు దేనికైనా సై అనేస్తారు. ఆ ఒక్క విషయంలో మాత్రం వెనుకడుగు వేస్తూ ఉంటారు. కొందరు అదే విషయంలో ప్రోత్సహించి తమ పెద్దరికాన్ని నిలబెట్టుకుంటుంటే, మరికొందరు ముందు మాటలు, తర్వాత వార్నింగ్లు, ఆ తర్వాత హత్యల వరకు వెళ్ళిన ఘటనలు ఉన్నాయి. ఇంతకు ఆ ఒక్క విషయం ఏమిటి అని అనుకుంటున్నారా? ఎస్, అదేనండి ప్రేమ. నేటి సమాజంలో ప్రేమ అనే పదం వయసుతో సంబంధం లేకుండా పలికే పదంలాగా మారిపోయింది. ప్రేమ అనే ఊహలో ఉంటే చాలు, ఆ సమయంలో కులం, మతం, డబ్బు ఇవేవి అడ్డురావు. ప్రేమ అనే బంధానికి బానిసలు కావడానికి ఎన్నో కారణాలున్నాయి. సమాజంలో పిల్లల కళ్ళెదుటే జరిగే దృశ్యాలు కావచ్చు, అలాగే వారు ఉంటున్న వాతావరణం కావచ్చు, మరి కాస్త ముందుకెళ్తే వారి స్నేహం కూడా కావచ్చు. అంతేకాదు, ఆ ప్రేమను ఇంట్లో ఉన్నవారు పంచలేని పరిస్థితులు కావచ్చు.
అయితే కొన్ని ఘటనలు చూస్తే ప్రేమ మాటున శారీరక ప్రేమలుంటాయి. వాటి గురించి అంతగా చెప్పుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ నిజమైన ప్రేమలకు ఓ కంచె అడ్డుపడుతోంది. కని పెంచిన తల్లిదండ్రులకు బిడ్డలకు ఆ కంచె విడదీస్తోందనే చెప్పాలి. బాల్యం నుంచి బుడి బుడి అడుగులు వేయించిన తల్లిదండ్రులు గొప్పనా, మధ్యలో వచ్చిన ప్రేమ గొప్పనా అంటే కొందరు రెండూ గొప్పే అంటారు, మరికొందరు దేని గొప్పతనం దాందే అంటారు. మరి ఈ రెండు బంధాల మధ్య సాగుతున్న సమరానికి ఆజ్యం పోసేదే కులం, మతం. ఈ రెండు ఎందరికో కడుపు కోత, ప్రేమ అనే బంధానికి దూరం చేశాయనే చెప్పచ్చు. తాజాగా అమృత ప్రణయ్ ఘటనను తీసుకుంటే ఒకరు నిజమైన ప్రేమకు బానిసలు, మరొకరు తండ్రిగా తన బాధ్యతలకు బానిసలు. ఇక్కడ ఎవరికి వారు యమునా తీరే అనే రీతిలో జీవనం సాగించే పయనంలో క్రూరంగా ఆలోచించి హత్య వరకు వెళ్లారు. చివరికి రెండు కుటుంబాలకు ఈ ఉదంతంలో విషాదమే మిగిలింది. రెండు కుటుంబాల్లో కామన్ పాయింట్ ఏంటంటే ఇంటి పెద్ద దిక్కును కోల్పోవడమే. ఇటు ప్రణయ్ను కోల్పోయి అమృత ఒంటరిగా మారిపోయింది. అమృత తల్లి తన భర్తను కోల్పోయి ఆమె కూడా ఒంటరిగా మారిపోయింది. అయితే అమృతలోని ధైర్యం ఆమెను నడిపిస్తోందని చెప్పచ్చు. ఇక్కడ కీలకంగా మారింది మాత్రం కులం. ఆ కులం అనే పట్టింపు విషాదాన్ని అందించింది కానీ ఎవరికీ ఆనందాన్ని అయితే పంచలేదు. నేటి ఆధునిక కాలంలో ఎందరో తల్లిదండ్రులు తమ పిల్లల ప్రేమను అర్థం చేసుకొని జత చేస్తున్నారు. మరికొందరు సమాజానికి భయపడో ఏమో కానీ కులం అనే ముసుగులో కన్న ప్రేమను మరిచిపోయి రాక్షసులుగా ప్రవర్తిస్తున్నారు. ఓ పక్షి తన సంతానాన్ని రెక్కలు వచ్చే వరకు కంటికి రెప్పలా చూసుకుంటుంది. రెక్కలు రాగానే తన పిల్లలను స్వేచ్ఛగా విహరింపచేస్తుంది. కానీ నేటి సమాజంలో ప్రేమ అనే బంధం ఎక్కడ తమ పిల్లలకు అనుబంధంగా మారుతుందోనన్న భయంతో కొందరు తల్లిదండ్రులు రూల్స్ పాటిస్తున్నారు. ఆ రూల్స్ మరొకరి ప్రేమకు దగ్గరిని చేస్తాయి అనే విషయాన్ని మాత్రం మర్చిపోతున్నారు. తమ పిల్లల కోసమే తమ తాపత్రయం అనే తల్లిదండ్రులు ఉన్నప్పటికీ ప్రేమ అనే మాట ఎత్తగానే పిల్లలపై వారికున్న ప్రేమ ద్వేషంగా మారిపోతోంది. ఇక్కడ తల్లిదండ్రులు, పిల్లలు ఒక విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కని పెంచిన తల్లిదండ్రుల మాటలు పిల్లలు కట్టుబడి ఉండాల్సిన అవసరం ఎంతుందో, పిల్లల మాటలను పరిగణలోకి తీసుకొని వారికి అర్థమయ్యేలా వివరించాల్సిన బాధ్యత కూడా తల్లిదండ్రులపైన అంతే ఉంది. ప్రేమ పెళ్లిళ్ళు 100కి 100% సక్సెస్ రేట్ పొందలేదనే చెప్పచ్చు. అలాగే పెద్దలు కుదిర్చిన కొన్ని పెళ్లిళ్ళు కూడా అదే స్థాయిలో లేవని చెప్పచ్చు. మరి ప్రేమ, పెళ్లి రెండు వేర్వేరైనప్పటికీ ఇక్కడ మనసులు కలవడం చాలా ముఖ్యం. మనసులు కలిస్తే ఆ దాంపత్యం నిండు నూరేళ్లు నిలుస్తుందని మేధావులు సైతం తెలుపుతూ ఉంటారు. ప్రేమ అనే బంధానికి కులం, మతం అడ్డంటూ కంచె వేసిన తల్లిదండ్రులు కాస్త ఆలోచించాలని యువత కోరుకుంటున్నారు. అదే రీతిలో తల్లిదండ్రుల గౌరవాన్ని కాపాడే బాధ్యత కూడా పిల్లలపైన ఉందని, తమ ప్రేమను విజయ తీరాల వైపు మళ్లించేలా తమ వారిని ఒప్పించుకునే సత్తా కూడా ప్రేమికుల్లో ఉండాలని కూడా మేధావులు సూచిస్తున్నారు. మొత్తం మీద అమృత ప్రణయ్ ఘటనను పరిగణలోకి తీసుకుంటే కులం అనే కంచె ఆ రెండు కుటుంబాలను అల్లకల్లోలం చేసిందని చెప్పచ్చు. ప్రస్తుతం నాటి రోజుల్లో ఆ రెండు కుటుంబాలు కోట్లు ఖర్చు పెట్టినా పొందలేని పరిస్థితి.
ఇలాంటి పరిస్థితులు మరే కుటుంబానికి రాకుండా ఇటు తల్లిదండ్రులు అటు యువతలో చైతన్యం రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ఈ విషయంపై మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.